జై శ్రీరామ్. ఆధ్యాత్మికంగా నా సాధన ముందుకు వెళ్తోందా లేదా అని నేను ఎలా తెలుసుకోవాలి? మీ ఆలోచనలే మీ యొక్క సాధన గురించి చెప్తాయి. అంటే మంచి ఆలోచనలే శ్రీరామ రక్ష అంటాం. ఉదాహరణకి మీరు ఒకటి స్విగ్గీ ఆర్డర్ చేశారు. స్విగ్గీ కురవాడు మధ్యాహ్నం ఎండలో వచ్చాడు. చూసిన వెంటనే కొంచెం అలసిపోయినట్టున్నాడు. ఆ పిల్లవాడిని, బాబు నీకు కొంచెంసేపు వెయిట్ చేయని బటర్ మిల్క్ తెచ్చి ఇచ్చామనుకోండి, ఒక మంచి ఆలోచన చేసినట్టు అవుతుంది. అలాగే ఇంకేదో మీ ల్యాప్టాప్ రిపేర్ ఉంటే ఒక ఇంజనీర్ వచ్చారు, లేదా ఇంట్లో గీజర్ రిపేర్ ఉంటే ఒక ఎలక్ట్రీషియన్ వచ్చారు. వీళ్ళు పని చేసిన తర్వాత వాళ్ళకి ఒక స్నాక్స్ ఇవ్వాలి మీ మనసు కనిపించి స్నాక్స్ ఇవ్వడమే ఒక మంచి ఆలోచన. అలాగే ఇంటికి గ్యాస్ సిలిండరు డెలివరీ చేశాడు బాయ్, ఆపై 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చి దాంతోపాటు ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇంకేదో ఇవ్వాలని మీ మనసు కనిపిస్తే అదే ఒక మంచి ఆలోచన. ఎప్పుడైతే ఇటువంటి మంచి ఆలోచనలు మీ మనసుకు వస్తున్నాయో అప్పుడు మీలో సత్వగుణం ఉన్నట్టు లెక్క. ఎప్పుడైతే సత్వగుణము మన మనసులో ఉందో మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అటువంటి మనసు మనల్ని ఉద్ధరింప చేస్తుంది. అందువల్ల మనం ముందుకు అంటే సాధనలో ముందుకు వెళ్తున్నామా లేదా అని తెలుసుకోవాలి అంటే మన ఆలోచనలు ఎలా ఉన్నాయని ఒక్కసారి గమనిస్తే మన సాధనలో ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంది అన్న విషయం మనకు తెలుస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.